ఫ్యామిలీలో ఎన్ని ఓట్లు ఉన్నాయో అన్ని ఓట్లు వెళ్ళి పోలింగ్ బూత్లో వేసే బాధ్యత మాదిగా తీసుకుంటున్నాను. 10,000 మంది kapulu, 300 kapulu కలిపి 10,000 మందికి తక్కువ కాకుండా మీకు ఓటింగ్ చేసి చూపిస్తామని ఈ సభాముఖంగా శపథం పడుతున్నాను. కాకపోతే మాదొక విన్నపం, మాకు కాపుల్లో ఒక కార్పొరేటర్ కూడా లేదు. మేము దగ్గర దగ్గర 10 లక్షల మంది ఉన్నాం ట్విన్ సిటీస్లో. మీ కాంగ్రెస్ పాలనలో రాబోయే కార్పొరేట్ ఎలక్షన్లో కానీ మాకు ప్రాతినిధ్యం కల్పించాల్సిందిగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీ మినిస్టర్స్కి, హనుమంతన్నకి, శ్యామ్మోహనానికి విన్నవించుకుంటున్నాను. అలాగే.